అసెంబ్లీలో రుణమాఫీపై అధికార ప్రతిపక్షాల నడుమ వాడివేడిగా చర్చ జరిగింది. పథకాల కోసం ఖర్చు పెట్టిన ప్రతి పైసాకు లెక్కలు ఇస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. అన్ని పథకాలకు సంబంధించిన వివరాలు తన వద్ద ఉన్నాయన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ జరిగిందన్నారు. రైతు రుణమాఫీపై ఖాతాల వారీగా వివరాలు ఇవ్వడానికి సైతం సిద్ధంగా ఉన్నామని ఉప ముఖ్యమంత్రి వివరించారు. పలు నియోజకవర్గాల్లో ఉచిత విద్యుత్ కోసం ఖర్చు చేసిన లెక్కలు వెల్లడించారు. పనులు చేస్తున్నాం కానీ ప్రచారం చేసుకోవట్లేదన్న భట్టి ప్రచారం చేసుకోకపోవడం వల్లే కాంగ్రెస్ నష్టపోతోందన్నారు.
2 లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట వాస్తవం. ఆ ఇచ్చిన మాట ప్రకారం కేవలం 3-4 మాసాల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా అధ్యక్ష, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రుణమాఫీ చేసినటువంటి సమాచారం సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. రైతుల అకౌంట్ల వారిగా నేను లెక్క తీసుకొని వచ్చాను అధ్యక్ష. మీకు కావాలంటే సభ్యులందరికీ పంపిస్తాను. మీ గ్రామాల్లో మీరు నిజంగా గ్రామాల్లో తిరుగుతూ ఉంటే ప్రతి గ్రామంలో ఇవన్నీ డిస్ప్లే కూడా చేస్తున్నారు, పోయి చూసుకోండి రండి అధ్యక్ష. మీరు సభ్యులు, గౌరవ సభ్యులు గౌరవంగా సభలో మాట్లాడాలి తప్ప మీరు 2 లక్షలు అన్నారు ఏమి ఇయ్యలేదు అనేటువంటి మాటలు మాట్లాడటం కరెక్ట్ కాదు అధ్యక్ష. బోనస్ నేను ఒక్క బోనసే కాదు అధ్యక్ష, బోనస్ ఒక్కటే కాదు, ఈ రాష్ట్రంలో ఫ్రీ బస్ రైడ్ కింద మహిళలకి నియోజకవర్గాల వారీగా జిల్లాల వారీగా ఎంత ఇచ్చామో చెప్తాం, బోనస్ ఎంత ఇచ్చామో చెప్తాం. 200 బల్బ్ 0 యూనిట్ల వరకు ఏ నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఎన్ని లక్షల మందికి రాష్ట్రంలో ఎంత ఇచ్చామో అది లెక్కలు ఇస్తాం. ప్రతి స్కీము లెక్కలతో సహా మీకు ఇస్తాం. మీరేం కంగారు పడకండి, మేము చేసుకుంటూ వెళ్ళాం తప్ప ప్రచారం చేయలేదు. మీలాగా మీరు ఏం చేయకుండా ప్రచారం చేసుకుంటూ బతికేశారు. మేము బడ్జెట్లో అన్ని చెప్తాను. ఇప్పుడు చెప్పమంటే ఇప్పుడు కూడా చెప్తాను, నా దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి. కాకపోతే ఆ సభ్యులు మీకు ఉదాహరణ శాంపిల్గా నేను మీకు ఒకటి చెప్పాను.